మాజీ ముఖ్యమంత్రి పులివెందుల ఎమ్మెల్యే జగన్పై పులివెందుల టీడీపీ మాజీ పట్టణ అధ్యక్షుడు మద్దూరు వెంకట్రామరెడ్డి మండిపడ్డారు టీడీపీ ఇన్ఛార్జ్ బీటెక్ రవి ఆదేశాల మేరకు పులివెందులలో నిర్మాణంలో ఉన్న క్రికెట్ స్టేడియం మెటీరియల్ను అక్రమంగా తరలిస్తున్న వారిని పట్టుకుని నిర్మాణ సామాగ్రిని తరలించకుండా ఆయన అడ్డుకున్నారు ముప్పై ఏళ్లు నేనే అధికారంలో ఉంటాను అనే అహంకారంతోనే వైఎస్ జగన్ పులివెందులను అతీగతి లేకుండా చేశాడని ఎక్కడ వేసిన గొంగళి అక్కడే వేసిన చందంగా తయారయ్యిందని అన్నారు కమిషన్ల కోసం కక్కుర్తిపడే అభివృద్ధి పనులను ఇలా అసంపూర్తిగా వదిలేశారని పులివెందుల ప్రజలు నిన్ను ఎమ్మెల్యేగా గెలిపించింది పులివెందుల ప్రజల సమస్యలు తీర్చుతావని గతంలో సీఎంగా ఉన్నాను ఆ హోదా ఉంటేనే పనిచేస్తాను అంటే కుదరదని అన్నారు ఈరోజు ఇదొక్కటే కాదు అన్నీ అరకొరలు ఉన్నాయంటే కేవలము అహంకారంతో ఏం అహంకారము నూట యాభై ఐదు వచ్చినాయి కదా మళ్ళా నూరెండరావు మన అధికారం లేవా అనే భ్రమలో ఉండి ఈరోజు ఇప్పుడు ఆ కాన్స్యంత సంఖనాకిచ్చింది వైకాపా గవర్నమెంటు దీంట్లో తిరిగే లేదు ఓరికి వాళ్ళు వైకాపా రిటర్ మాటారు కొంతమంది ఇంకా అది చేసి ఇది చేసినామని ఏదైనా కానీ అన్నం సగం అయితే ఎట్లయితే తినేదానికి తరం కాకుండా పోతాదో ఈరోజు క్రికెట్ స్టేడియానికి ఇన్ని కోట్లు ఖర్చు పెడితే ఈరోజు ఏ ఒక్క క్రికెట్ అభిమానికి సంతృప్తి లేదు క్రికెట్ ఆ టీములకు సంతృప్తి లేదు ఇంకా ఎట్లా నీకు చేసినట్టు అనుకోవాలో జగన్ రెడ్డి జగన్ రెడ్డి మనకు అన్యాయం మన మనం గుద్దుకు వచ్చినాడు కాన్సెన్స్ గొంతుకు వచ్చినాడు పూర్తిస్తారా పూర్తి చేయని దాన్ని కాదు ఏ కేవలం ఆయన టైం పాటు ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు మనమే కదా ఏమి ప్రోలాంగ్ ఏమైతే అది నెస్ట్ మనమే కదా నెస్ట్ మనమే కదా అనే భ్రమలో పతికే ఈరోజు పులివెందర్లో సిటీ ఏమంటారు మనది మాలు సిటీ మాలు ఈరోజు ఏంది పరిస్థితి వాళ్ళకు ముప్పై కోట్లు డబ్బులు ఇవ్వాలా వాళ్ళు పెరిగిపోతారు రేపు ఎవరు దీని రెస్పాన్సిబిలిటీ ఏమన్నా కానీ ఎమ్మెల్యే ఉండి ఆయన కొట్టాడి దేవుడా మనం మొత్తుకుంటాడు నువ్వు పోయి సేమ్ మనం ఎమ్మెల్యే అయితే తప్పేం కాదు కొట్టాడి ఇవన్నీ ఫుల్ఫిల్ చేసేదానికి నువ్వైతేనే ఎమ్మెల్యే హోదా అడిగేదానికి అనుకుంటా మొదటి పోవర నువ్వు నువ్వు మేము మేము సపోర్ట్ చేస్తాము అందరం కలిసి కట్ట చేసి ఇది ఎంతో అవుతాయని చెబితే ఆయనకు నామోసి ఉంది ఎమ్మెల్యే గారికి ఏమి తప్పే ఉంది ప్రజల కోసం నువ్వు ఏమి ఈ కిందికి దిగొచ్చే తప్ప ఒక ప్రజల కోసం ఒక మెట్టు దిగొచ్చే ఏం తప్పు ఉంది ఈ రోజు చూడు క్రికెట్ స్టేడియం పెరకపోతారంటే ఓ పక్క మాకు బాధ ఎంత అధ్వానం చాలా చెప్పుకుంటూ పోతే పుల్లబేందర్లో రాండి రేపు ఆ రెండు పెడదాం రోజు ఒక ప్రోగ్రాం జగన్ సార్కి అర్థం మన ఎమ్మెల్యే గారికి అర్థమయ్యేటా రోజు ప్రోగ్రామ్ ఒకదానిక దాన్ని మొత్తం ఇస్ట్ తీసుకొస్తాను నేను ఏమేమి జరిగింది చెబుతా ఎంత ఆ డబ్బులు ఎంత వాళ్ళకి రిలీజ్ అయింది ఎంత పెండింగ్ ఉంది ఇది దీనివల్ల నష్టం లాభం మొత్తం అయ్యట చెబుతాను వారానికి ఒక రోజు పెట్టుకున్నాం ఎమ్మెల్యే ఇంటికి కనీసం అంటే రెండు పర్లాంగుల దూరమే ఆ హెలికాప్టర్ దిగితే కనబడుతుంది క్రికెట్ స్టేడియం అప్పుడు సీఎం గారికి అప్పుడు సీఎం గారికి ఏం చేయాలా లాస్ట్ గవర్నమెంట్ రాజశేఖర్ సార్ గవర్నమెంట్లో హాకి స్టడీ నిలబడిపోతే మేము చంద్రబాబు మా సీఎం గారిని పట్టుకొని భంగపై బ్రతమాలు లెక్కిపిచ్చుకొని అప్పటి మా ఇచ్చారు సతీష్ రెడ్డి చేసే అది హాకి స్టాడు అయింది రోజు అది ఫుల్ఫిల్గా ఉంది ఫుల్ఫిల్స్ ఉంది ఈ రోజు కానీ చంద్రబాబు నాయుడు మా ముఖ్యమంత్రి వరలో మా ఎమ్మెల్యే ఇచ్చాడు ఎమ్మెల్యేడు నా నాబోసుగా ఉంది ఎట్లా ఎట్లాస్ట్కి ప్రజల సొమ్ము పరల అయిపోయింది మీరు క్రికెట్ స్టేడియాన్ని కంప్లీట్ చేస్తారనా ప్రభుత్వం మేమైతే ఖచ్చితంగా మా ముఖ్యమంత్రులను కలిసి మా ఇన్ఛార్జి బరిలో స్థానిక ప్రజాప్రతినిధులు ఉన్నారంతా నీకు మా కడప జిల్లా ప్రజాప్రతినిధులు అందరి ఏకతాటి మీద అందరి తీసుకొని ఒకటితో ఇతడితో అది కాదు మొత్తం ఏడు కాన్ఫిడెన్షన్లు చేయడం దొరికిపోతాయి ఎందుకంటే అందరికి ఇదే ఈ జిల్లాకంతా ఇదే క్రికెట్ స్టేడియం మేము కంపల్సరీగా ముఖ్యమంత్రి గారిని మా ఇన్చార్జ్ ఆధ్వర్యంలో కలిసి దీని మీద ఖచ్చితంగా ఏదో ఒక చర్య తీసుకున్నాం అయితే ఖచ్చితంగా పూర్తి చేస్తాం నాలుగేళ్ళు అనేది మేము నమ్ముతాం